ఆకురాయి రాపిడితో కత్తిని పదును తేల్చినట్లుగా విమర్శ అభిప్రాయాలతో మనిషి జీవితాన్ని విమర్శ మరింత మెరుగుపరుస్తుంది. విమర్శ ఒక అభిప్రాయం అయినప్పటికీ నలుగురు విమర్శించాలని ఎవరు కోరుకోరు. పొగడ్తకున్నంత క్రేజీ విమర్శకు లేకపోవడానికి గల కారణాలలో ప్రధానమైనది మన అవగాహన లోపమే. మానవ జీవితంలో విమర్శ నుండి తప్పించుకునే వారెవరూ లేరన్నది కూడా వాస్తవమే. విమర్శ అనేది గాలిపటానికి ఎదురుగాలి లాంటిది. అది లేకపోతే గాలిపటం పైకి ఎలా ఎగరలేదో, మనిషి కూడా విమర్శ లేకపోతే పైకి ఎదగలేడు. మంచి విమర్శ మానవులకు ఎదగడానికే కాకుండా సంపూర్ణంగా జీవించడానికి కూడా తోడ్పడుతుంది. విమర్శను అర్థం చేసుకోవడం వలన మానవునికి వ్యక్తిగత ప్రయోజనమే కాకుండా సామాజిక ప్రయోజనం కూడా ఉంటుంది. అన్ని రంగాల్లో విమర్శ ప్రధానమైనప్పటికీ శాస్త్ర సాహిత్యంలో మంచి విమర్శ ద్వారా సామాజిక ప్రయోజనం కలిగించేదిగా ఉంటుంది. నూతన ఆవిష్కరణలు, సుసంపన్నమైన రచనలు పుడతాయి. అయితే నేటి సమాజంలో వ్యక్తిగతంగా అందరూ సత్వర ప్రయోజనాన్ని ఆశించేవారే కావడం వలన పొగడ్తలకు ఇచ్చినంత ప్రాధాన్యతను విమర్శలకు ఇవ్వలేకపోవడాన్ని గమనించవచ్చు. నిజాయితీతో కూడిన విమర్శ లోపాన్ని సవరించడానికి లేదా మనల్ని మనం మరింత మెరుగుపరుచుకోవడానికే ఉపయోగపడే అభిప్రాయంగా స్వీకరించగలిగితే ఏ సమస్య ఉండదు. విమర్శ ప్రయోజనాలు, అసలు విమర్శను స్వీకరించే సంయమనం మనం ఎందుకు కోల్పోతున్నాం? విమర్శను ఒక అభిప్రాయంలో తీసుకోవడానికి మనం ఏం చేయాలి? విమర్శపై మన ఆలోచన ఎలా ఉండాలో అనే విషయాల్ని చూద్దాం. ముందుగా విమర్శ వలన ఎలాంటి ప్రయోజనాలు జరుగుతాయో చూద్దాం. మొదటగా స్వీయ అవగాహన పెరుగుతుంది. దాని తర్వాత మరి సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి, అవకాశాలు పెరుగుతాయి, ఇంకా వృత్తిపరమైన సృజనాత్మకత పెరుగుతుంది. మరి అంతేకాకుండా మెరుగైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఇక విమర్శను స్వీకరించే సంయమనం మనం ఎందుకు కోల్పోతున్నామో ఒకసారి చూద్దాం. చాలా సందర్భాల్లో బలహీనమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు స్వీకరించలేరు. అంతేకాకుండా బలహీనమైన భావోద్వేగాలు ఉన్న వాళ్ళు కూడా విమర్శను స్వీకరించలేరు. అంతేకాకుండా ఒక సామాజికంగా చిన్న చూపు చూస్తారనే ఒక మూఢనమ్మకం ఉన్న వాళ్ళు కూడా విమర్శను స్వీకరించలేరు. అంతేకాకుండా అభిప్రాయాలను స్వీకరించడంలో ఇబ్బంది పడే వాళ్ళు కూడా విమర్శను దూరం పెట్టేస్తారు. స్వీయ మూల్యాంకనం చేసుకోలేకపోవడం వలన కూడా కొంతమంది విమర్శను పక్కన పెట్టేయడం జరుగుతుంది. చాలాసార్లు మాట్లాడడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వినడానికి తక్కువ ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళు కూడా విమర్శను పెద్దగా లెక్క చేయరు. అంతేకాకుండా మార్పును త్వరగా అంగీకరించలేకపోయేవారు కూడా విమర్శను స్వీకరించలేరు. అంతేకాకుండా అహం, తక్షణ నిర్ణయ విధానం, స్వీయ ఇమేజ్ చట్రంలో ఇరుక్కపోవడం లాంటివి కూడా విమర్శను స్వీకరించడంలో అడ్డుపడుతుంటాయి. చివరగా అవమానంగా భావించడం వలన కూడా చాలా మంది ఈ విమర్శను తీసుకోలేరు. మరి విమర్శను ఒక అభిప్రాయంలో తీసుకోవడానికి మనం ఏం చేయాలి? మొదటిగా విశాలంగా ఆలోచించడం మొదలు పెట్టాలి. అంతేకాకుండా మాట్లాడడమే కాదు, చురుగ్గా వినడం ప్రాక్టీస్ చేయాలి. అంటే యాక్టివ్ లిసనింగ్ ప్రాక్టీస్ చేయాలి. అంతేకాకుండా రక్షణాత్మకంగా ఉండకూడదు, అంటే డిఫెన్సివ్ టెక్నిక్ వాడకూడదు. తర్వాత నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, ఏదైనా, ఎప్పుడైనా, ఎలానైనా. అంతేకాకుండా భిన్న అభిప్రాయాలను అంగీకరించాలి. ఇక విమర్శలపై మన ఆలోచన ఎలా ఉండాలో చూద్దాం. మొదటగా విమర్శ కూడా ఒక అభిప్రాయమే అనే అభిప్రాయాన్ని మనం కలిగి ఉండాలి. తర్వాత విమర్శించే వాళ్ళు మనల్ని తెలిసిన వారేనన్న సంగతి మరవకూడదు. విమర్శ మన అవకాశాలని మెరుగుపరుస్తుందని మనం ఎప్పుడు గ్రహించాలి. వృత్తిపర పెరుగుదల మరియు అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది మరియు మానవ సంబంధాలను మెరుగుపరుస్తుంది. నలుగురిలో జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక సాయపడేవారు కూడా విమర్శిస్తారని మర్చిపోతాం. సో విమర్శ మానవ జీవితంలో ఎవరికి మినహాయింపు కాదు, అలాగని సమస్య కూడా కాదు. ఇది అంగీకార సామాజిక జీవనానికి ఒక ప్రమాణంగా భావించాలి. వ్యక్తిగతంగా మనలో మనం అవలోకనం చేసుకోలేనప్పుడు, మనల్ని మనం మెరుగుపరుచుకోవాలనుకున్నప్పుడు విమర్శ అవసరమవుతుంది. ఆకురాయి రాపిటితో కత్తిని పదును తేల్చినట్లుగా విమర్శ అభిప్రాయాలతో మనిషి జీవితాన్ని విమర్శ మరింత మెరుగుపరుస్తుంది. విమర్శ కేవలం ఒక అభిప్రాయమే అనే సంగతి మనం జీవితంలో గుర్తుపెట్టుకుంటే ఆరోగ్యం మన సొంతమవుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాల్లోకి ఈ ఆరోగ్యకరమైన విమర్శను ఆహ్వానిస్తారని ఆశిద్దాం. ధన్యవాదాలు. శీలం భద్రయ్య.